ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై వార్డులో స్థానిక కౌన్సిలర్ మీగడ దీప్తి గారి నాయకత్వంలో, మున్సిపల్ చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవి గారి నేతృత్వంలో, పెద్దలు ధనియాల గంగిరెడ్డన్న, వారికి సంబంధించిన అనునయులు, బంధువులు, స్నేహితులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులతో పెద్ద ఎత్తున ఈరోజు ముప్పై వార్డులో ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఘనమైనటువంటి స్వాగతం, అపూర్వమైనటువంటి ఆదరణ, పార్టీ పట్ల విశ్వసనీయతను ప్రతి గడప గడపలోనూ మాకు వ్యక్తపరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఫ్యాను గుర్తును తప్పనిసరిగా గెలిపిస్తాము. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన మాకు అవసరము. మా బిడ్డల భవిష్యత్తుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడడం మాకు తప్పనిసరి అవసరము అని చెప్పి ప్రతి చోట చెప్తా ఉన్నారు. పేదరికంలో ఉండే ప్రతి కుటుంబం, ఆర్థిక ఇబ్బందులు ఉండే ప్రతి కుటుంబం, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదరికంలో ఉండే ప్రతి ఇల్లు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తుంది. ఇందులో ఏమాత్రం అనుమానమే లేదు. మాకు శ్రీరామ రక్ష, వారి అభిమానం, వారి ఆశీస్సులు. పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో గెలవబోతోంది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా చాలా పెద్ద మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతూ ఉంది. ఇందులో ఎక్కడే కానీ ఆవగింజంత అనుమానం కూడా మాకు లేదు. ఇది మొదటి కారణమైతే మేము గెలుస్తాము అని చెప్పడానికి, ఆత్మవిశ్వాసంతో చెప్పడానికి ఇది మొదటి కారణం, జగన్మోహన్ రెడ్డి గారి పాలన. రెండవ కారణం, ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని శాసనసభ సభ్యునిగా నా నాయకత్వంలో చేసిన అభివృద్ధి మా రెండో బలం. మా రెండవ బలం. మేము వరదరాజరెడ్డి గారి మాదిరి చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుండే స్థితిలో లేము. ఏమాత్రం అభివృద్ధి చేయకుండా, ఏమాత్రం ప్రజలకు అందుబాటులో లేకుండా, అసలు ఎందుకు తను పోటీ చేసినాడో ప్రజలకు విశ్లేషణ ఇవ్వకుండా, ఏ కారణం చేత తనకు ఓటు వేయండి అని అడుగుతున్నాడో కారణం కూడా చెప్పలేని పరిస్థితుల్లో అభ్యర్థిగా తెర ముందుకు వచ్చినాడు ఆయన. కానీ మేము అట్లా లేము. స్పష్టత ఉంది మా పార్టీకి మాకు. ఇదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి కానీ, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి కానీ ఈ సంక్షేమాన్ని అందించినాం.
గడప గడపకు ఈ మేలు మేము చేసినాం. చదువుకునే పిల్లలకైతే విద్యకి ఈ మేలు చేసినాం. స్త్రీలకైతే ఆర్థిక స్వావలంబన చేసినాం. రైతులకైతే రైతు భరోసా కేంద్రాలు, వ్యవసాయానికి ఆర్థిక సహాయాన్ని అందించినాం. వృద్ధులకైతే ఇంటి దగ్గరికే పెన్షన్ పెంచి అందించగలిగినాం. నలభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే వివాహితులైనటువంటి చెల్లెళ్ళు ఇబ్బందుల్లో ఉంటే వారికి పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు సంవత్సరానికి ఒకసారి పెన్షన్ ఇచ్చినాం అని ఇలా అనేక రకాలు. చేనేతలకు మగ్గం నేసే వాళ్ళకు సంవత్సరానికి ఒకసారి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఆర్థిక సహాయాన్ని అందించి చేనేత సంస్కృతిని బ్రతికించేదానికి, నేతన్న కుటుంబాన్ని బ్రతికించేదానికి మేము సహాయపడినాం కాబట్టి మాకు ఓటు వేయండి అని ఇలా చాలా కారణాలు. ప్రజలకు వచ్చినటువంటి కరోనా కష్టకాలంలో, ప్రజలకు వచ్చినటువంటి అనేక రకాల కష్టాలలో నీవు గడిచిన ఐదు సంవత్సరాల కాలం ప్రజలకు కనిపించినావా? ప్రజల మాట వినిపించుకున్నావా?